India retirement index survey చేసిన తాజా లెక్కల ప్రకారం ప్రతి పది మందిలో ఏడుగురు తమ యొక్క రిటైర్మెంట్ కోసం కోటి రూపాయలు సరిపోతుందని చెబుతున్నారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చాలా మందికి రిటైర్మెంట్ ప్లానింగ్ ఎలా మొదలు పెట్టాలో కూడా తెలియదు. సర్వేలో దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది నగరాల నుంచి రెండు వేల రెండు వందల నలభై రెండు మంది పాల్గొన్నారు. వీరిలో యాభై పర్సెంట్ మంది శాలరీ ఎంప్లాయీస్ కాగా మిగతా వారు స్వయం ఉపాధి చేసుకునే వాళ్ళు. సర్వేలో పాల్గొన్న చాలా మంది వాళ్ళ యొక్క రిటైర్మెంట్ ప్లానింగ్ గురించి చాలా తక్కువ అవగాహన కలిగి ఉన్నారని తేలింది. అయితే ముప్పై ఐదు ఏళ్లకు ముందే తమ యొక్క రిటైర్మెంట్ ప్లానింగ్ ప్రారంభించాలని చాలా మంది వాళ్ళ యొక్క అభిప్రాయం తెలిపారు. ఆర్థిక విశ్వాసం స్థిరంగా ఉన్నప్పటికీ నిజమైన ప్లానింగ్ లేకపోవడం వల్ల భవిష్యత్తులో సమస్యలు రావచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంకో సానుకూల విషయం ఏంటంటే ప్రజలపై ఆరోగ్య అవగాహన చాలా వరకు పెరుగుతుంది. ఫిట్నెస్ అలవాట్లు, హెల్త్ చెకప్, హెల్త్ ఇన్సూరెన్స్ వంటి వాటిపై ఇప్పుడిప్పుడే అవగాహన మెరుగుపడుతుంది. రిటైర్మెంట్ ప్లానింగ్ ప్రారంభించడానికి మూడు ముఖ్యమైన ప్రణాళికలేంటో చూద్దాం. మీకు ఒక సంపాదన ప్రారంభమైన వెంటనే ఒక సిప్ లేదా రిటైర్మెంట్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది తప్పనిసరిగా తీసుకోండి. సంవత్సరానికి ఒకసారి మీ ఇన్వెస్ట్మెంట్ ని మీరే రివ్యూ చేసుకోండి. ఇలా మీరు చేసే చిన్న చిన్న మార్పులు భవిష్యత్తులో మీకు ఆరోగ్య ప్రణాళికపై మంచి జాగ్రత్త ఉంటుంది. ఇలా చిన్న చిన్న మార్పులతో మీరు భవిష్యత్తులో ఆర్థికంగా సురక్షితంగా ఉండగలరు. సర్వేలో వెల్లడించిన కోటి రూపాయలు రిటైర్మెంట్ కి చాలు అనే భావన ఇప్పుడు సరిపోవచ్చు, కానీ నగర జీవనశైలి, వైద్య ఖర్చులు, ఇన్ఫ్లేషన్ లాంటివి పెరుగుతున్న నేపథ్యంలో ఈ కోటి రూపాయలు అనేవి ఫ్యూచర్ లో మీకు సరిపోకపోవచ్చు. అందుకే ఇప్పుడే మీ యొక్క రిటైర్మెంట్ ప్లానింగ్ ని ప్రారంభించండి. మీ ఆర్థిక భవిష్యత్తు సురక్షితంగా ఉండాలంటే తెలివిగా ప్లాన్ చేయండి.